Mulugu జిల్లా తాడ్వాయి, పస్రా అటవీ రేంజ్ల పరిధిలో క్లౌడ్ బర్స్తో పాటు భారీ గాలులు వేయడంతో పెద్ద ఎత్తున వృక్షాల ధ్వంసం జరిగిందని అటవీ సంరక్షణ ప్రధాన అధికారి డోబ్రియాల్ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించారు. 204.3 హెక్టార్ల అటవీ ప్రాంతంలో 50 వేలకు పైగా చెట్లు కూలిపోయాయని పేర్కొన్నారు. ఆగస్టు 31న శనివారం సాయంత్రం తాడ్వాయి, పస్రా అడవుల్లో జరిగిన ఘటనపై 4వ తేదీన క్షేత్రస్థాయి పరిశీలనకు వెళ్లి వచ్చిన పీసీసీఎఫ్ నివేదిక రూపొందించిందని అటవీశాఖ ముఖ్య కార్యదర్శి అహ్మద్ నదీంకు అందజేసింది. నివేదికను కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని, ఈ ప్రాంతాల్లోనే క్లౌడ్ బర్స్ట్కు దారితీసే వాతావరణ పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయి, మేఘాలు కిందకి ఎందుకు వచ్చాయన్న విషయంపై నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ద్వారా వాతావరణ శాఖతో అధ్యయనం చేయించాలని నివేదికలో కోరారు. కాగా ఈ ఘటనలో వన్యప్రాణులకు ఎలాంటి ముప్పు కలగలేదని నివేదికలో స్పష్టం చేశారు.